Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఆటో డ్రైవర్ల సేవలో విజయోత్సవ ర్యాలీ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులు పాల్గొన్నారు. ర్యాలీకి హాజరైన వారిని ఆటో డ్రైవర్లు శాలువాలతో సన్మానించారు. మహిళా ఆటో డ్రైవర్ ప్రసన్న ఆటోలో ఎంపీ దంపతులు ప్రయాణించడంతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఎంపీ వేమిరెడ్డి మాట్లాడుతూ ఆర్టీసీ బస్సుల తర్వాత ప్రజా రవాణాలో ఆటోలకే కీలక పాత్ర ఉందని పేర్కొన్నారు. ఆటో డ్రైవర్లను ఆదుకునే లక్ష్యంతో సీఎం చంద్రబాబు నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు విడుదల చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ తొంభై లక్షల మందికి లబ్ధి చేకూరిందన్నారు. నెల్లూరులోనే పదిహేడు వేల మందికి ఇరవై ఆరు పాయింట్ పదకొండు కోట్లు జమ చేసినట్లు చెప్పారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో రెండు వేల ఏడు వందల తొంభై ఐదు మంది ఆటో సోదరులకు నాలుగు పాయింట్ పంతొమ్మిది కోట్లు ఆర్థిక సహాయం అందించామని తెలిపారు. ఆటో డ్రైవర్లకు గ్రీన్ ట్యాక్స్ ఇరవై వేల నుంచి మూడు వేలకి తగ్గించడం, దసరా కానుకగా పదిహేను వేల చొప్పున డబ్బు జమ చేయడం వంటి కార్యక్రమాలు కూటమి ప్రభుత్వ సంకల్పాన్ని ప్రతిబింబిస్తాయని చెప్పారు. ఈ ర్యాలీలో పలువురు స్థానిక నేతలు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. సంక్షేమ పాలనకు చంద్రబాబే మార్గదర్శి అంటూ నినాదాలతో బుచ్చిరెడ్డిపాలెం మార్మోగింది.
ధన్యవాదాలు. నాకు పదిహేను వేలు డబ్బులు పడ్డాయి.
పదిహేను వేల రూపాయలు వేసినందుకు సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాం.
అది ఎందుకు మైక్ అడ్డము?
లో నేను పాల్గొనడం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ
లో దాదాపు పదిహేడు వందల రెండు వేల ఏడు వందల తొంభై ఐదు మందికి వాళ్ళ అకౌంట్లో కూడా చెల్లిస్తారు. ఎవరికన్నా రాకపోతే కూడా ఖచ్చితంగా మీరు అర్హులైతే మీరు ఖచ్చితంగా అడగండి, ఇది అవుద్ది. ఆర్టీసీ బస్సులు తర్వాత రవాణాకి మనకి ఆటోలే ముఖ్యం. అందుకనే ఆటో వాళ్ళు ఎవరు కూడా ఈ స్త్రీ శక్తితో ఇబ్బంది పడకూడదు అనేదే ఇటువంటి కార్యక్రమం, మంచి కార్యక్రమం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. ఆటో ఓనర్లు అందరూ కూడా చాలా సంతోషంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మీ అందరికి కూడా నమస్కారం.
ఆటో సోదరులకి, సోదరీమణులకి, అలాగే తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ కూడా మొదటిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ సంక్రా మన దసరా పండగ ముందు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మీకు ఇచ్చిన మాట ప్రకారం నాలుగో తేదీ ప్రతి ఆటో ఓనర్ల ఖాతాలో పదిహేను వేలు వేయడం జరిగింది. అందరికీ వచ్చాయన్నా? ఇక్కడున్న ఆటో ఓనర్లకు అందరికీ పదిహేను వేలు పడడం జరిగిందా? అందరికి పడ్డాయా? మన అధికారంలోకి రాకముందు మనం ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఇవన్నీ మీ దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చినాక పదిహేను నెలల తర్వాత ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి కొంచెం కొంచెం కోలుకుంటూ ఎంతో నిస్వార్థంతో పేద ప్రజల కోసం అధికారంలోకి వచ్చిన మన ప్రభుత్వం పేద ప్రజలకి ఏమేం కావాలో చూసుకుంటూ, ఏది ముందు ఏది వెనక అని చూస్తూ మొట్టమొదట మనం ఎలక్షన్ ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్ని సూపర్ హిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే చెప్పామో సంక్షేమము, అభివృద్ధి.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో నేను భాగస్వాములు కావడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం మన రాష్ట్రం మొత్తం జరుగుంది ఈ కార్యక్రమం. దాదాపు మూడు లక్షల మంది ఆటో డ్రై ఆటో డ్రైవర్ల నుండి ఆటో ఓనర్లు అనాలా, వీళ్ళ అకౌంట్లకి దాదాపు పదిహేను వేలు చొప్పున అకౌంట్లో వేసింది గవర్నమెంటు. మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి అనే బస్సు ఉచిత బస్సు సేవలు లేడీస్కి ఉచిత సేవ అందించడం వల్ల ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడకూడదు, ఆటో ఓనర్లు ఇబ్బంది పడకూడదు అనే దృష్టిలో ఈరోజు ఈ పదిహేను వేలు అనేది ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా రెండు వందల అరవై కోట్లు ఖర్చు చేశారు. మన ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి కోరుకునే మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు దాదాపు నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు ఇంత ఇబ్బందుల్లో ఉన్న ఆర్థికంగా మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో ఎంత ఇబ్బందుల్లో ఉందో, అయినా కానీ ఖచ్చితంగా మనము ఇది చెయ్యాలా అనే ఉద్దేశంతో చాలా ఇబ్బంది పడైనా ఇదైతే ఈ కార్యక్రమాన్ని జరపగలిగాడు, జరిపాడు.